Hero Raj Tarun ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఉయ్యాల జంపాల సినిమాతో వెండితెరకి హీరోగా పరిచయమై మంచి టైమింగ్ ఉన్న హీరోగా గుర్తింపు సంపాదించుకున్నాడు. తనదైన డైలాగ్ డెలివరీతో, ముఖ్యంగా గోదావరి యాసతో మాట్లాడుతూ ప్రేక్షకులందరినీ బాగా అలరించాడు. అలా హీరోగా ఎన్నో సినిమాల్లో నటించి అలరించిన రాజ్ తరుణ్ గత కొన్నాళ్లుగా పెద్దగా సినిమాలు కనపడకపోయినప్పటికీ ఈ మధ్య కాలంలో నాసామిరంగ సినిమాలో లీడ్ యాక్టర్గా కనపడ్డాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే వెండితెర హీరోగా అలరించిన ఈ రాజ్ తరుణ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అతడిని పద్నాలుగేళ్లుగా ప్రేమించానని, పెళ్లి కూడా చేసుకున్నాను అంటూ అతడిని లవర్ మరియు భార్యగా చెప్పుకుంటున్న లావణ్య అన్న అమ్మాయి వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేశాయి. వీటన్నిటినీ పక్కన పెడితే మొట్టమొదటిసారిగా లావణ్య తల్లిదండ్రులు హీరో రాజ్ తరుణ్ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం ఏంటయా అంటే, తన కూతురు రాజ్ తరుణ్ని పదేళ్లుగా ప్రేమిస్తుందన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలుసని చెప్పారు. అంతేకాదు, తన కూతురు ఎన్నో సందర్భాల్లో రాజ్ తరుణ్కి ఆర్థికంగా కూడా సహాయం చేసింది అని, చాలా సందర్భాల్లో హీరో రాజ్ తరుణ్ మరియు అతని తల్లిదండ్రులు కూడా తమ కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకునేవాళ్ళని, కొన్ని సందర్భాల్లో రాకపోకలు కూడా జరిగాయని, తన కూతుర్ని సొంత కోడలి కంటే ఎంతో చక్కగా చూసుకున్నారని, ఏం జరిగిందో తెలియదు కానీ ఉన్నట్టుండి హీరో రాజ్ తరుణ్ మరియు అతని తల్లిదండ్రులు మాతో మాట్లాడడం మానేశారు. ఫోన్ చేస్తే కనీసం మాట్లాడని కూడా మాట్లాడట్లేదు. పైగా హీరో రాజ్ తరుణ్ అయితే తన కూతుర్ని దూరం పెట్టాడు అంటూ చెప్పుకొచ్చారు. చాక్లెట్ కూడా తినడం తెలియని తన కూతురు పైన కేసు పెట్టడం అది తమ కుటుంబాన్ని ఎంతో బాధించిందని, ఈరోజు తన కూతురు ఇలా ఫైట్ చేయడానికి గల కారణం కేవలం రాజ్ మీద ఉన్న ప్రేమతో అతడిని తిరిగి పొందాలన్న ఉద్దేశంతోనే తన కూతురు ఇలా పోరాడుతోంది అంటూ లావణ్య తల్లిదండ్రులు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఒక ఏది ఏమైనప్పటికీ ఇలాంటి షాకింగ్ నిజాలతో ఏది ఏమైనప్పటికీ హీరో రాజ్ తరుణ్కి సంబంధించిన ఎన్నో విషయాలు ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.